Hello guys, welcome to our channel. ఈ రోజు మూవీ అప్డేట్స్ ఏంటంటే, allu arjun సుకుమార్ కాంపౌండ్ నుంచి వచ్చిన most awaited franchise project Pushpa the rule. ఈ పాన్ ఇండియా సినిమా తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషల్లో గ్రాండ్ గా విడుదలై రికార్డుల వేట మొదలుపెట్టింది. Pushpa two the rule release అయిన సెంటర్లో దాదాపు హౌస్ ఫుల్ షోలతో విజయవంతంగా స్క్రీనింగ్ అవుతుంది. అయితే pushpa two cinema sensational openings ను వరల్డ్ వైడ్ గా సొంతం చేసుకోగా, తెలుగు రాష్ట్రాల్లో కూడా టాలీవుడ్ లో all time highest ticket sales ను సొంతం చేసుకున్న సినిమాగా నిలిచింది. ప్రీమియర్స్ తో కుమ్మేసిన మొదటి రోజు భారీ రేట్స్ ఇంపాక్ట్ చూపించినా కూడా ఓవరాల్ గా టాప్ టూ బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ ను తెలుగు రాష్ట్రాల్లో సొంతం చేసుకుని మాస్ రచ్చ చేసింది. కానీ సినిమా మీదున్న హైప్ కి, ఇతర చోట్ల కుమ్మేసిన తీరుకి తెలుగు రాష్ట్రాల్లో కూడా కొత్త రికార్డులను నమోదు చేస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ జస్ట్ లో రికార్డు మిస్ చేసింది pushpa 2. తెలుగు రాష్ట్రాల్లో all time top two opener గా నిలిచింది. ఫస్ట్ ప్లేస్ లో రెండేళ్ల క్రితం బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చిన triple R movie epic record collections ని అందుకోగా, ఇప్పుడు రెండో ప్లేస్ లో pushpa 2 movie ఓవరాల్ గా సాలిడ్ రచ్చ చేసి allu arjun కెరీర్ లో బిగ్గెస్ట్ డే వన్ రికార్డును నమోదు చేసింది. మొత్తం మీద Pushpa two movie top two place తో మాస్ రచ్చ చేసిన త్రిబుల్ ఆర్ మూవీ నెలకొల్పిన రికార్డును మాత్రం బ్రేక్ చేయలేకపోయింది. మరి అప్కమింగ్ టైంలో వచ్చే big star movies, pan India movies లో ఏ సినిమా అయినా త్రిబుల్ ఆర్ డే వన్ రికార్డును బ్రేక్ చేస్తుందో లేదో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.